ఈ ఐపీఎల్లో బ్యాట్తో మాట్లాడింది అంటే సాయి సుదర్శన్ మాత్రమే. 15 మ్యాచ్లు ఆడి 6 హాఫ్ సెంచరీలు, ఓ సెంచరీతో కలిపి 759 పరుగులు చేశాడు. 156 స్ట్రైక్ రేట్తో పరుగులు బాది ఆరెంజ్ క్యాప్ను ప్రస్తుతం తన దగ్గరే ఉంచుకున్నాడు. ఈ సీజన్లో ఇక గుజరాత్ ప్రయాణం ముగిసిపోయింది. ఎలిమినేటర్ మ్యాచ్లో ముంబై మీద ఓడిపోవడంతో గుజరాత్ ఎలిమినేట్ అయిపోయింది. సో సాయి సుదర్శన్ ఇక 759 పరుగులతోనే సీజన్ను ముగించాల్సి వచ్చింది. కానీ సాయి దగ్గర నుంచి ఆరెంజ్ క్యాప్ లాక్కోవడానికి మిగిలిన వాళ్లకు అంతే స్థాయిలో ఛాన్సెస్ కూడా లేవు. టాప్ 10 పరుగుల వీరుల జాబితా చూసుకున్న సూర్యకుమార్ యాదవ్, విరాట్ కోహ్లీ, ప్రభ్సిమ్రన్ సింగ్ మాత్రమే ఇంకా లీగ్లో ఉన్నారు. సూర్యకుమార్ యాదవ్ సాయి సుదర్శన్ని చేరుకోవాలంటే ఇంకా 86 పరుగులు చేయాలి. ఈరోజు ముంబై క్వాలిఫైర్ 2 గెలిస్తే వాళ్లకు ఫైనల్ కూడా ఉంటుంది కాబట్టి 2 మ్యాచ్ల్లో ఈ స్కోర్ను అందుకోవచ్చు స్కై. ఒక సూర్యకుమార్కి మాత్రమే ఈ ఛాన్స్ ఉంది. విరాట్ కోహ్లీ ప్రస్తుతం టేబుల్లో 614 పరుగులతో 5వ స్థానంలో ఉన్నాడు. 145 పరుగుల వెనుకంజలో ఉన్నాడు సాయి సుదర్శన్తో పోలిస్తే. ఆర్సీబీకి ఒక ఫైనల్ మ్యాచే ఉంది కాబట్టి కింగ్ విరాట్ కోహ్లీ ఆరెంజ్ క్యాప్ని సాధించాలి అంటే ఫైనల్ మ్యాచ్లో 145 పరుగులు చేయాలి. ఇది దాదాపు అసాధ్యం కాబట్టి ఈరోజు క్వాలిఫైర్ 2 గెలిచి ముంబై ఫైనల్కి కూడా ఆడితే ఈ 2 మ్యాచ్ల్లో సూర్యకుమార్ యాదవ్ పర్ఫామ్ చేస్తేనే ఆరెంజ్ క్యాప్ సాధించడం సాధ్యం. లేదంటే ఈ సీజన్కి అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా ఆరెంజ్ క్యాప్ను సాయి సుదర్శన్ సొంతం చేసుకుంటాడు.